నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుస్సు రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. అలాగే భగవంతుడు ఎప్పుడు ఎవరికి ఎలాంటి ఆశీస్సులు ఇస్తాడు, ఎలాంటి కాలజ్ఞానాన్ని ఇస్తాడో మనం ఎప్పుడు కూడా తెలుసుకోలేము. ఎందుకంటే ఎక్కడో ఉత్తరప్రదేశ్‌లో, ఎక్కడో మారుమూల ఉన్నటువంటి గ్రామంలో చిన్న బాలుడు ఆధ్యాత్మికంగా గొప్పగా ప్రవచనాలు చెప్పడం. అలాగే జ్యోతిష్య శాస్త్రంలోని మనకి ఇండియా కోసం అవ్వచ్చు, ప- ప్రపంచ వింతలు అవ్వచ్చు, లేదంటే తన రాష్ట్రం కోసం అవ్వచ్చు, జరిగేవి, అలాగే జరగబోయేవి ఈ విషయాలన్నీ కూడా చెప్పడం, దానితోటి అందరూ కూడా నమ్మకం కలిగి, లేదు ఇతనిలో ఏదో ఒక శక్తి ఉన్నది, ఆ భగవంతుడు కొన్ని నెలలు ఉంచుతాడు ఆ శక్తి, కొన్ని సంవత్సరాలు ఉంచుతాడో తెలియదు. కానీ ఇప్పుడైతే మాత్రం ఆ బాలుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అలాగే కొన్ని విషయాలు మనం తీసుకున్నట్లయితే మరీ ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా ధనుస్సు రాశి అంటే ద్వాదశ రాశులు అన్నిటి కోసం కూడా చెబుతూనే, అలాగే ధనుసు రాశి వాళ్ళ జీవితంలో చాలా గొప్ప యోగం అనేది కలగబోతోంది. అంటే మన జీవితంలో మనం ఊహించినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో, అలాగే మన జీవితంలో కొన్ని విషయాల్లోనే మనం ఆర్థికంగా సుమారు రెండు వేల ఇరవై నుంచి కూడా ఎన్నో ఆర్థికంగా ఎన్నో ఎదురుదొడుగులు ఎదుర్కొంటున్నాము. అలాగే పరిస్థితులు ఏవి కూడా మనకి అనుకూలంగా ఉండటం లేదు. ఇటు ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, మనశ్శాంతి పరంగా కానీ ఏదో ఒక రకమైన చిక్కులు. ఈ రోజు ఏదో కొంచెం బాగున్నది, ప్రశాంతంగా ఉన్నది అనగానే ఇంతలోపే మరొక పెద్ద విషాదమైనటువంటి వార్త వినడం కానీ, లేదంటే మనకి కొంచెం మనశ్శాంతి కలగలేనటువంటి మాటలు వినడం కానీ, అంటే ఎప్పటికప్పుడు కూడా మనల్ని మనం మార్చుకుంటున్నప్పటికీ కూడా ఏదో ఒక రకమైన సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. అసలు నా జీవితం ఏంటి? సముద్రం మధ్యలో ఉన్నటువంటి ఒక మనిషి కానీ ఒక దీవిలో ఉండిపోతే చుట్టూ సముద్రం మధ్యలో మనిషి అన్నట్టుగా వాళ్ళ జీవితం అంతా కూడా అగాధమై ఆగమాగంగా ఉన్నది. మరి సెప్టెంబర్ నెల నుంచి కూడా ధనుసు రాశి వాళ్ళకి చాలా గొప్పగా ఉండడం అనేది మాత్రం ఒక అదృష్టమనే చెప్పుకోవాలి. ఆ బాబు మంచి చెప్తున్నాడా, చెడు చెప్తున్నాడా, లేదంటే మన కోసం చెప్తున్నాడా, ఇవన్నీ పక్కన పెట్టినట్టయితే ఎవరో ఒకరు తన నోటి చలవ వల్లైనా సరే ధనుసు రాశి వారి యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోతే అది ఎంతో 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 గొప్ప విజయం అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఆ వెంకటేశ్వర స్వామికి విపరీతమైనటువంటి భక్తులు మన ధనుసు రాశి వాళ్ళు. అలాగే మన జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా, ఏ బాధ వచ్చినా సరే మనం వెంటనే మన పూజా మందిరంలోకి వెళ్ళి మన ఇష్టదైవాన్ని మన కడుపులో ఉన్నటువంటి బాధనంతా కూడా చెప్పుకోవడం.
అలాగే మన జీవితంలో ఏదైనా సరే సంతోషంగా ఉన్నాయని రోజులు చూసుకున్నట్లయితే మాత్రం అది ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో కొన్ని రోజులు మాత్రమే. మరి మనకి ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా ఎలా ఉండబోతుంది ఏంటనేది కూడా నక్షత్రాలు అలాగే పాదాల పరంగా చెప్పడం అనేది మాత్రం ఒక అద్భుతమైనట్టే చెప్పుకోవాలి. మరీ ముఖ్యంగా మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి, అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వారికి, అంటే పాదాల పరంగా నక్షత్రాల ప్రకారంగా చెప్పడం అనేది జరిగింది. ఈ వీడియోలో ఆ విషయాలన్నీ కూడా చాలా చక్కగా క్లుప్తంగా వివరించుకుందాం. ముందుగా మనం మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారి విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా స్త్రీలకి కొంచెం ఆరోగ్యం అనేది బాగోలేకపోవడం మనం చూస్తున్నాము. అలాగే చెప్పడం కూడా మనకి సెప్టెంబర్ నెల నుంచి కూడా అంటే కొంచెం ఆరోగ్యం అనేది కుదుటపడే అవకాశం ఉంటుంది మూలా నక్షత్రం వాళ్ళకి. అలాగే వీరు పాపం ఎంత పని చేస్తున్నప్పటికీ కూడా మూలా నక్షత్రం వాళ్ళు జాగ్రత్తగా వినండి, మీరు ఎంత పని చేస్తున్నప్పటికీ కూడా ఏ పని చేయట్లేదనేటువంటి అపనిందనలు మీ మీద ఎక్కువగా పడడం, అలాగే సూటి పోటి మాటలతోటి మీ మనసును గాయపరిచేటువంటి విషయాలు చాలా అంటే చాలా జరగడం, ఏదో మనం కడుపుతో భారంగా ఉండి లేదంటే మనసులోని కొంచెం భారం ఎక్కువై ఇతరులకి మన విషయాలు ఏవైనా చెప్పుకుంటే అవి మొత్తం అందరికీ కూడా తెలిసిపోయి నలుగురిలో మనం నవ్వులు పాడవ్వడం, అలాగే ఆర్థికంగా మనల్ని మోసం చేయడం, ప్రేమగా మనల్ని మోసం చేయడం, జీవితంలో మనం మోసపోవడం, ఇవన్నీ కూడా మూల నక్షత్రం ఉన్నాయి కాబట్టి మన జీవితంలో మనకు ఒక గొప్ప రోజులు అనేవి మనకి సెప్టెంబర్ నెల నుంచి కూడా రాబోతున్నాయి. ఇక నుంచి మన శత్రువులు కూడా మనల్ని పొగిడేటువంటి సందర్భం, అలాగే మనం చేస్తున్నటువంటి పనిలో కానీ, మనం చేస్తున్నటువంటి ఉద్యోగంలో కానీ, మనం చేస్తున్నటువంటి ఏ విషయమైన ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో కానీ అంతా కూడా ఒక మార్పు అనేది రాబోతుంది. మనల్ని నలుగురిలో సంఘంలో కూడా గౌరవం అనేది రాబోతుంది. మన చుట్టూ ఉన్నటువంటి మనుషులు మనల్ని ఎగతాళి అంటే మన ముందు నవ్వుతూ మాట్లాడి మన వెనకాతలే నుదుటితోటి కొంచెం నవ్వేటువంటి మనుషులు, అంటే ఎక్కిరించేటువంటి మనుషులు మనల్ని, అంటే మన ముందు చాలా మంచిదనం అని చెప్పడం, వెనకాతల నలుగురితోటి నా ఆ ఏం మంచిదే అని ఇలా చెప్పడం, ఇలాంటి వాళ్ళతోటి కూడా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది. కానీ మనకి మరీ ముఖ్యంగా మూలా నక్షత్రం వాళ్ళకి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఉద్యోగ అవకాశాల విషయంలో అయితే ఇంకా మహా అద్భుతంగా ఉండబోతుంది. మరీ ముఖ్యంగా మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం కానీ, ఆర్థికంగా కూడా చాలా చక్కగా వీళ్ళ జీవితం అనేది ఉండడం, అలాగే వ్యాపార రంగంలోనే అద్భుతంగా వాళ్ళ బిజినెస్ అనేది నడవడం కానీ, లేదంటే ఉద్యోగంలో కూడా ఇప్పుడు దాకా ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యల నుంచి బయటపడడమే కాకుండా పని ఒత్తిడి కారణంగా కూడా ఆరోగ్య సమస్యలనేవి ఎక్కువగా రావడం ఉద్యోగస్తులకు చూస్తున్నా కొంచెం వాళ్ళకి కూడా ఆరోగ్యం అనేది కుదుట పడడం, సంఘంలో గౌరవం, మర్యాద ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. కానీ భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న డిస్ డిస్టర్బెన్స్ అనేది వచ్చే అవకాశాలున్నాయి. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం అనేది చె చెప్పడం జరిగింది. అది దేనివల్ల అని మనం చూసుకున్నట్లయితే మాత్రం మూల నక్షత్రం భార్యాభర్తలు ఇద్దరిని కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఒకరి కోసం ఒకరు జన్మించారు అన్నట్టుగా భార్యాభర్తల యొక్క జీవితం ఉంటుందటండి. అలాంటి జీవితంలోని మనకి ఎప్పుడైతే ఆకస్మికంగా గొడవలు రావడం గానీ, లేదంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ అభిమానాలు తగ్గడం గానీ, ఇవన్నీ కూడా జరగడానికి కారణం మెయిన్ ఏంటంటే నరఘోష అనేది ఎక్కువగా ఉండడం. అబ్బాయి వీళ్ళిద్దరూ భార్యాభర్తలు ఎంత సుఖంగా, ఎంత చక్కగా ఏ గొడవ లేకుండా ఎంత హ్యాపీగా కాపురం చేసుకుంటున్నారు. ఇదొక్క మాట చాలండి మన జీవితం అనేది అల్లకల్లోలం అయిపోవడానికి. ఇదొక్క మాట చాలండి మన జీవితంలో అనేక రకమైన సంఘటనలు, వ్యాపార రంగంలో నష్టాలు కానీ, ఆర్థిక పరంగా నష్టాలు కానీ, అంటే ఏడుపుకి కానీ, నరఘోషకు కానీ, నరదిష్టికి కానీ మందు లేదంటారు. పచ్చటి చెట్టు కూడా ఎండిపోతుంది అంటారండి. అలాంటిది మన మీద ఏడ్చే వాళ్ళని మనం ఎలా తప్పించుకోవాలి దేవుడని మనం ప్రతిరోజు చూస్తున్న వాళ్ళకి ఆ బాలుడు చెప్పినటువంటి ఒక గొప్ప వరం ఏంటంటే, మీకు అవకాశం ఉన్నప్పుడు ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇంట్లో దీపధూప నైవేద్యాలు ప్రతిరోజు కూడా చేసుకోవడం వల్ల ఇలాంటి నరఘోష, నరదిష్టి వల్ల మనం బయటపడతాం. ఇదే కాకుండా ఆర్థికంగా చాలా అద్భుతంగా మనం బలోపేతం అవుతాము. సమస్యల సుడిగుండంలోంచి బయటపడేటువంటి ఒక మంచి మార్గం ఆ పరమశివుడు మనకి ఇస్తాడు. ఆ ధైర్యాన్ని ఇస్తాడు. మన జీవితం అనేది అద్భుతంగా ఉండబోతోంది అని చెప్పడం జరిగింది. అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా రెండు వేల ఇరవై నుంచి చాలా సమస్యలు, చాలా అంటే చాలా సమస్యలు. మనకు వచ్చే ఆదాయానికి మన ఖర్చుకి ఏమాత్రం సంబంధం లేకుండా విపరీతంగా ఖర్చు అయిపోతుండడం. మన అనుకునే వాళ్ళు, మన రక్త సంబంధికులు, మన బంధువులు, మన స్నేహితులు అందరూ కూడా మన మీద ఏడవడం, అంటే మన జీవితం మీద ప్రతి ఒక్కరూ కూడా మన కుటుంబం మీద ఏదో మనం బాగుపడిపోతున్నామని ఏడవడం. దీనితో పాటుగా ఆర్థిక పరిస్థితి అంతా కూడా అతలాకుతలంగా ఉండడం, ఇంట్లో ఆరోగ్య పరిస్థితులు కూడా ఏమాత్రం బాగోకపోవడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా మన ఆర్థిక పరిస్థితి అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుంది. మరీ ముఖ్యంగా పిల్లల చదువు కానీ, వాళ్ళ ఉద్యోగ అవకాశాలు కానీ, వాళ్ళ మ్యారేజ్ సంబంధాలు కానీ, అలాగే వాళ్ళ జీవితంలోని చాలా అద్భుతమైనటువంటి రోజులు కూడా వాళ్ళు చూడబోతున్నారు. అలాగే మీ ఆరోగ్యం అనేది కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మీ కుటుంబం మీద నరఘోష ఎక్కువగా ఉండడం వల్ల మీకు అవకాశం ఉంటే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ ఉండండి. అలాగే మీరు ఈ సెప్టెంబర్ నెలలో కొంచెం నీటికి సంబంధించినటువంటి విషయాలు అంటే సముద్రాల దగ్గర కానీ, నీటి ప్రవాహక ప్రాంతాలు నదుల దగ్గర కానీ, గోతుల దగ్గర కానీ, చెరువుల దగ్గర కానీ, అంటే సరదాగా ఈతలకనో లేదంటే పిల్లలనో ఎక్కడికి కూడా నీటి ప్రవాహక ప్రాంతాలకి చాలా దూరంగా ఉండండి. మన టైం అనేది అస్సలు బాగోలేదు. అలాగే చెప్పుడు మాటలకి మీరు ఎక్కువగా ప్రలోభాలు పడకండి. మీరు అక్కడ ఇన్వెస్ట్‌మెంట్ చేశారు అంటే కోట్లు సంపాదిస్తారని గాని, మీరు పలానా యాప్‌లో డ డబ్బులు పెట్టారు అంటే కొన్ని కోట్ల రూపాయలు సంపాదిస్తారని గాని, ఇలా మిమ్మల్ని బురిడీ కొట్టించేటువంటి మాటలతోటి మిమ్మల్ని బుట్టలోకి దింపి మీ ఐశ్వర్యం, అలాగే మీ జీవితాన్ని నాశనం చేసేటువంటి మనుషులతో దూరంగా ఉండండి. ఎందుకంటే మీ సిక్స్త్ సెన్స్ అనేది చాలా ఎక్కువ. చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వారికి ఆరోగ్య సమస్యలు అనేవి చాలా చుట్టుముట్టు ఉన్నాయి. మనం ఏది పని చేద్దామన్నా సరే అది డిలే అవ్వడం, అలాగే ఆరోగ్యం అంతగా అనుకూలించకపోవడం, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక రకమైన కొత్త కొత్త సమస్యలు అనేవి రావడం. కానీ మనకి సెప్టెంబర్ నెల నుంచి కూడా ఆరోగ్యం బావుంటుంది, ఆర్థికంగా బావుంటుంది, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బావుంటుంది, మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు వస్తాయి, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే మీ జీవితంలోని చాలా సంతోషకరమైనటువంటి రోజులు మనకి సెప్టెంబర్ నెల నుంచి కూడా రాబోతున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మీకు అవకాశం ఉంటే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకొని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించుకోవడం వల్ల మీకున్నటువంటి కష్టాల్లోంచి కొంతవరకు కూడా మీరు బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇంకా చాలా చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఇంకా మనం చాలా విషయాలు చెప్పుకుందాం. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.